రధసప్తమి వేడుకలకు రాష్ట్రం ముస్తాబవుతూ ఉండగా ప్రత్యేకించి కలియుగ ఎలవైకుంఠమైన తిరుమలలో రధసప్తమి వేడుక అంబరాన్ని తాకనుంది. సకల జీవకోటికి వెలుగు ప్రదాత చైతన్యకారకుడైన సూర్యభగవానుడు జనులకు ప్రత్యక్ష నారాయణుడు. ఆ ఆదిత్యుని జన్మదినమైన మంగళవారం శ్రీవారు ఒకే రోజు 7 వాహనాలు అధిరోహించి భక్తులకు కనువిందు చేయనున్నారు. రధసప్తమి అంటే ఏమిటి? ఈ ప్రత్యేక పర్వదినాన తిరుమలలో ఏం జరుగుతుందో ఓసారి చూద్దాం. రధసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. 7వ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునకు రిఫా అనే దోషము కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించే తన భావకారకుడైన పితృభావకారకుడైన సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినరోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని కూడా పేరు. అలాంటప్పుడు రథసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడిందంటే, సూర్యనారాయణమూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగ్గది. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? 2 చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలంటే. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం, నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమే రథసప్తమి, సూర్యసప్తమి. సూర్యనారాయణమూర్తి వృత్తాంతం కూడా సహస్రార్చన చేసే సమయంలో చెబుతూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించడాన్ని వర్ణిస్తాయి సంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని పేరు. ఇక నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి ఉత్తరాభిముఖంగా. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్లలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేయడం చేయాలి. ఎంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి మహేంద్రో ధనదః కాలో యమస్సోమో హ్యవాంపతి. ఆ ఆదిత్యుడే త్రిమూర్తులని దిక్పాలకులని ఆదిత్య హృదయంలో చెప్పబడింది. సృష్టికి మూలపురుషుడు సూర్యుడేనని, సృష్టి పాలన కోసం ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించాడని చెబుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా సూర్యుడే గ్రహాలకు అధిపతి. అంతేకాదు, ఆరోగ్యం భాస్కరాదిచేత్ అంటారు. ఆ ఆదిత్యుడే ఆరోగ్య ప్రదాత, సకల జీవకోటికి వెలుగుదాత అయిన ఆ సూర్యభగవానుడి జన్మదినమే రథసప్తమి. 7 గుర్రాలు పూంచి ఉండే ఈ రథంపై ప్రయాణించే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేదే ఈ రథసప్తమి.
ఈ పర్వదినాన బ్రహ్మముహూర్తంలోని నక్షత్రాలన్నీ రథాకారంలో అమరి సూర్యరథాన్ని తలపిస్తాయని చెబుతారు. సూర్యుడి భూమికి దగ్గర కావడం ప్రారంభించే శుభదినం ఇదే. రథసప్తమి నాడు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి జిల్లేడు ఆకుల్లో రేగి పండ్లను లేదా రేగి ఆకులను ఉంచి వాటిని తలపై పెట్టుకుని స్నానమాచరిస్తారు. అలా చేస్తే 7 జన్మల దోషం నశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న రథసప్తమి నాడు ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు సప్తవాహనాలపై భక్తులకు దర్శనమివ్వనున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల ఫిబ్రవరి నెల 4వ తేదీన జరిగే రథసప్తమి సూర్య జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత ఈ సూర్య జయంతి వేడుకను వైభవంగా జరుపుకుంటాము. ఇందులో భాగంగా తిరుమల శ్రీవారి ఆలయంలో 7 వాహనాలపైన సప్తవాహనారూఢుడై శ్రీ మలయప్ప స్వామివారు ఏకకాలంలో ఒకే రోజున 7 వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. సూర్యోదయ పూర్వం శ్రీ మలయప్ప స్వామివారు వాహన మండపానికి వేంచేసి సూర్యప్రభ వాహనం పైన వేంచేస్తారు. సూర్యోదయ పూర్వమే వాహన మండపం నుంచి బయలుదేరి ఆలయ ఉత్తరమాడ వీధిలో వాయువ్య దిక్కులో స్వామివారు నిలబడి విశేషంగా సూర్యభగవానుడు స్వామివారిని దర్శించుకున్నాక తిరిగి వాహన మండపానికి చేరుకుంటారు. రెండవ వాహనంగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి 4 తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. మూడవ వాహన సేవగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధుల ఉత్సవాన్ని జరుపుకుంటారు. నాలుగవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. 4 తిరువీధుల ఉత్సవం వైభవంగా జరుపుకుంటారు. తర్వాత మాధ్యాహ్నిక ఆరాధన, మాధ్యాహ్నిక నైవేద్యం పూర్తయిన తర్వాత చక్రస్నాన మహోత్సవాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఐదవ వాహనంగా కల్పవృక్ష వాహనం పైన ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధుల్లో ఉత్సవం జరుపుకుంటారు. ఆరవ వాహన సేవగా సర్వ భూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో వేంచేస్తారు. 4 తిరువీధుల ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక చివరి వాహనంగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధుల ఉత్సవంతో ఈ చంద్రప్రభ వాహనంతో ఈ రథసప్తమి సప్తవాహన సేవలు పూర్తి అవుతాయి. స్వామివారు లోపలికి వేంచేసిన తర్వాత యథావిధిగా రాత్రి కైంకర్యాలు, ఏకాంత సేవ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.
ఒక్కరోజు బ్రహ్మోత్సవంగా పేరుగాంచిన రథసప్తమి వేడుకలను పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం ఎలవైకుంఠాన్ని తలపిస్తోంది. వివిధ రకాల పుష్పాలు, పండ్లతో శ్రీవారి ఆలయం శోభాయమానంగా తీర్చిదిద్దుతున్నారు ఉద్యానవన శాఖ సిబ్బంది. ఇక వాహన సేవలు జరిగే మాడవీధులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. రంగురంగుల హరివిల్లులతో పాటు వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీప కాంతులతో ఆలయ తిరువీధులను అత్యంత వైభవోపేతంగా అలంకరిస్తున్నారు.
మినీ బ్రహ్మోత్సవంగా పిలువబడే రథసప్తమి వేడుకలకు ఇప్పటికే ఏడు కొండలు ముస్తాబయ్యాయి. మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు సప్తగిరీశుడు సప్తవాహనాలపై భక్తులకు దర్శనమిచ్చి కనువిందు చేయనున్నారు. ఈ వాహన సేవలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తజనం తిరుమలకు రానున్న నేపథ్యంలో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తకోటికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకించి ఆలయ తిరువీధుల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. వాహన సేవలు జరిగే ఆలయ మాడవీధుల్లోని గ్యాలరీలను పటిష్టంగా ఏర్పాటు చేయడంతో పాటు భక్తులు ఎండవేడమిని తట్టుకునేందుకు పలుచోట్ల గ్యాలరీల్లోనే షెడ్లను కూడా ఏర్పాటు చేశారు. వాహన సేవను తిలకించేందుకు వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరువీధుల్లోని గ్యాలరీల్లో పలుచోట్ల భారీ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి రాత్రి వరకు వాహన సేవలు జరగనున్న నేపథ్యంలో భక్తులకు గంటకోసారి గ్యాలరీల వద్దకే అన్నపానీయాలు అందే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తులకు ఆలయ మాడవీధుల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా దాదాపు 500 మందికి పైగా సిబ్బందిని నియమించి గ్యాలరీల్లోని ఏర్పాట్లను నిరంతరం మానిటర్ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. వేకువజామున 5:30 గంటలకు ప్రారంభమయ్యే ఈ సంరంభం రాత్రి 9 గంటలకు ముగియనుంది. శ్రీనివాసుడు తొలి వాహనంగా సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. అటు తరువాత వరుసగా చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం జరుగుతుంది. మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య శ్రీవారి పుష్కరిణిలో చక్రత్తాళ్వార్కు చక్రస్నాన మహోత్సవం వైభవంగా జరగనుంది. తిరిగి సాయంత్రం 4 గంటలకు కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, ఇక రాత్రి 8 గంటలకు చంద్రప్రభ వాహనంతో ఒక్కరోజు బ్రహ్మోత్సవం ముగుస్తుంది. ఇలా ఒకే రోజు శ్రీనివాసుడు సప్తవాహనాలపై విహరిస్తూ భక్తులను కరుణిస్తారు. సూర్య జయంతి నాడు కోనేటిరాయుడి సప్త ఉత్సవాల వైభవాన్ని తిలకించేందుకు ఇప్పటికే భక్తులు తిరుమల కొండపై చేరుకుంటూ ఉండడంతో సప్తగిరులపై భక్తుల సందడి కనిపిస్తోంది. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని శ్రీవారి ఆలయంలో జరిగే అర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇక సర్వదర్శనం టోకెన్ల జారీని 3 రోజుల పాటు అధికారులు రద్దు చేశారు. రేపు, ఎల్లుండి గదుల అడ్వాన్స్ బుకింగ్ను కూడా టీటీడీ రద్దు చేసింది.